Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 108వ భాగం. ఏంటి ఎప్పుడూ లేంది నన్ను కలవాలన్నావు అంటూనే తన ఆఫీస్కి వచ్చిన స్టెల్లాని కూర్చోమన్నట్టు సీట్ చూపించాడు విక్రమ్. కళ్ళు మాత్రం పైకెత్తి, నువ్వేమనుకుంటున్నావు? ఏమనుకోవట్లేదు. ఏం లేదు, నీ కంపెనీకి వస్తే నాకు చాలా పెద్ద ఆఫర్ ఇస్తారని చాలాసార్లు వెంటపడ్డావు కదా. మెరిసే కళ్ళతో, అవును, ఇప్పుడు కానీ రావడానికి ఒప్పుకున్నావా? నువ్విచ్చే ఆఫర్ చెప్తే ఆలోచిద్దామనుకుంటున్నా అని స్టెల్లా అనడంతో సీట్లో వెనక్కి వాలుతూ, గుడ్, ఇప్పటికైనా కరెక్ట్ దాంట్లోకి వచ్చావు. నీ సోదాపి నాకు ఇస్తున్న ఆఫర్ ఏంటో చెప్పు. నీ ఫ్రెండ్ ఎటు పెళ్ళాం వదిలేసింది, నువ్వు కూడా వదిలేయడానికి రెడీ అయ్యావు అన్నమాట. ఎనీవే, నాకు కావాల్సింది కూడా అదే. చూడు, నువ్వు నా కంపెనీకి వస్తే మ్యాక్సిమం 10 years వరకు మా కంపెనీ మోడల్గా నువ్వే కంటిన్యూ అవుతావు. అండ్ ఇందులో 20% షేర్స్ కూడా నీ పేరు మీద పెడతాను. లెగ్స్ క్రాస్గా వేసుకుని నవ్వుతూ, నా మీద ఇంత ఫోకస్ పెట్టడానికి కారణమేంటో? ఏముంది, అరవింద్ నెంబర్ 1 పొజిషన్కి రావడానికి మెయిన్ రీజన్ నువ్వే కదా. నీ వంపు సొంపులు, నీ అందం వాడికి ప్లస్ పాయింట్. అందుకే నీకు ఈ ఆఫర్ ఇస్తున్నా. It is completely business deal. క్రాస్గా నవ్విన స్టెల్లా, ఓకే చెప్పావుగా, ఆలోచించి ఏ విషయం రేపొద్దున్నే చెప్తాను. యాజ్ you wish అనగానే thank you అంటూ స్టైల్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్న స్టెల్లాని చూసి, అరవింద్ని పెళ్ళామే కాదు, నిన్ను నువ్వు నమ్ముకున్నా ఇది కూడా నీ నుండి దూరంగా వచ్చేయడానికి రెడీగా ఉంది అని నవ్వుకున్నాడు విక్రమ్. విక్కీ దగ్గర నుండి బయటకు వచ్చిన స్టెల్లా డైరెక్ట్గా నేత్ర ఎక్కడ ఉందో తెలుసుకుని తన దగ్గరికే వెళ్ళింది. డోర్ కొట్టిన చప్పుడికి కమింగ్ అని వచ్చింది నిక్కీ అనుకున్న నేత్ర, నిక్కీ, గోడౌన్లో కొత్తగా వచ్చిన మెటీరియల్ ఏముందో ఒకసారి శాంపిల్ పంపమని చెప్పు అని తన ఫ్లోలో చెప్తుంటే, స్టెల్లా మాత్రం వెస్ట్రన్ థీమ్కి సింపుల్ కటింగ్తో ఎక్కడా వల్గారిటీ లేకుండా తను గీస్తున్న డిజైన్ని చూసి, డిజైన్ చాలా బాగుంది నేత్ర అనడంతో తల తిప్పిన నేత్ర, నువ్వా అంటూ అసహ్యంగా స్టెల్లాని చూసింది. నీ కాంప్లిమెంట్ నాకు అక్కర్లేదు, కానీ నువ్వెందుకొచ్చావు? నిన్ను కలవాలంటే కుదరదన్నావు కదా, అందుకే ఆఫీస్కి వచ్చాను. నిన్ను లోపలికి ఎవరు రానిచ్చారు? అడ్డదారిలో కానీ వచ్చావా? కాదు, నేనొస్తుంటే రెడ్ కార్పెట్ పరిచి మరీ నాకు welcome చెప్పాడు నీ బెస్ట్ ఫ్రెండ్ విక్రమ్. డౌట్గా చూస్తూ, ఏంటి అర్థం కాలేదా? నీ బెస్ట్ ఫ్రెండ్ నన్ను ఈ కంపెనీకి వచ్చేయమని ఆఫర్ ఇవ్వడానికి నన్ను ఇక్కడికి పిలిపించాడు. అదేంటి, నువ్వు అరవింద్ దగ్గర పనిచేస్తున్నావు కదా? This is business deal madam. నా అందచందాలు అభినయం వల్లే అరవింద్ ఫ్యాషన్ వరల్డ్ అంత టాప్కి వెళ్ళిందని నీ ఫ్రెండ్ నమ్మకం. అందుకే నేను ఇక్కడికి వస్తే ఈ కంపెనీ కూడా టాప్లోకి వెళ్తుందని నాకు ఆఫర్ ఇచ్చాడు. నాన్ సెన్స్, నీ ఫ్రెండ్ గెలిచింది కేవలం అతడి కష్టం వల్ల కానీ నీ అందం వల్ల కాదు. అందానికి మించి కావాల్సింది టాలెంట్.
తనంత అందంగా డ్రెస్ని డిజైన్ చేశాడు కాబట్టి తన కంపెనీ టాప్ పొజిషన్లో ఉంది, అంతే తప్ప నీ వల్ల కాదు. భుజాలు ఎగరేస్తూ, ఆ విషయం నాకేం తెలుసు, ఆఫర్ ఇచ్చాడు, యూజ్ చేసుకుంటున్నా. అంటే నువ్వు ఈ కంపెనీకి వస్తున్నావా? ఆలోచిస్తున్నా మేడం. సిగ్గులేదు? అరవింద్ నిన్ను ఎంత నమ్మాడు, డబ్బు కకృతిపడి అతని నమ్మకాన్ని వమ్ము చేసి ఇక్కడికి వస్తానంటావా? నవ్వి, నా సంగతి నేను ఆలోచిస్తాలే గాని ముందైతే నిన్ను కలవాలి, అందుకని ఆఫర్ యూజ్ చేసుకుని వచ్చా. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నన్నెందుకు కలవడం? నీతో మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? నువ్వు చేసింది కరెక్ట్ అని నీకైనా అనిపిస్తుందా నేత్రా? అందరూ అయ్యారు, ఇక నువ్వు మిగిలావా? అయినా నీలాంటి దాంతో నీతులు చెప్పించుకునే పొజిషన్కి నేను ఇంకా రాలేదు. మాట్లాడడానికి పొజిషన్తో పనేముంది నేత్రా? చూడు, నీ కోపం తప్పని నేను చెప్పట్లేదు, కానీ దానికోసం నువ్వెంచుకున్న దారి కరెక్ట్ కాదు. వీళ్ళు నువ్వనుకున్నంత మంచి వాళ్ళు కాదు. అరవింద్కి వీళ్ళకి ఎంత పగుందో నీకు తెలుసు. నా మాట విను, ఎలాగైనా అరవింద్ని కన్విన్స్ చేసి మన కంపెనీలో నీ టాలెంట్ని ప్రూవ్ చేసుకో. అంతేగాని ఇలా మన కంపెనీయా? చూసావా ఎంత బాగా మనిషినే కాదు కంపెనీని కూడా ఇద్దరికీ కలిపి ముడిపెడుతున్నావో. నువ్వనుకున్నట్టుగా అలా ఏమీ లేదు నేత్ర. నేనేదో తనతో నువ్వు ఫ్లోలో అన్నా ఎలా అన్నా నువ్వు అతనికి అతని కంపెనీకి ఎంతలా కనెక్ట్ అయ్యావో నీ మాటల్లోనే తెలుస్తుంది. అది కాదు నేత్ర, ఒకసారి నేను చెప్పేది విను. ఏం చెప్తావు? మా ఇద్దరి మధ్య ఏమీ లేదు, మీ ఇద్దరు హ్యాపీగా కాపురం చేసుకోండి, నేను ఆఫీస్లో నా పని చేసుకుంటానంటావా? ఎందుకు నేత్ర ఇంత మొండిగా మాట్లాడతావు? అసలు నేనేం చెప్పాలనుకున్నావో వినవా? అరవింద్ నిన్ను ఎంతగా ప్రేమించాడో నీకు తెలియదు. అతని ప్రేమ తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు. అంతలా ప్రేమించాడు కాబట్టే అంతకు మించి బాధ పెట్టాడు, పెడుతున్నాడు కూడా. కానీ నేత్ర, అది నీ మొహం చూడటం కూడా నాకు ఇష్టం లేదు. ఇంకోసారి నా చెయ్యి లేవకముందే నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అంటుంటే ఇంకేం మాట్లాడలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది స్టెల్లా. డోర్ దగ్గర నుండి చాలాసేపటి నుండి వీళ్ళ మాటలన్నీ వింటున్న నిఖిల్ని చూసి, నువ్వు నేత్ర తమ్ముడివి కదా? అవునన్నట్టు తలూపితే మీ అక్క జాగ్రత్త అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోతున్న స్టెల్లాకి ఎదురొచ్చాడు విక్రమ్. అతని వైపు రెక్లెస్గా చూసి వెళ్ళిపోబోతుంది. ఆమె చేయి పట్టుకుని వెనక్కి లాగి, అంటే నువ్వు వచ్చింది తనతో మాట్లాడ్డానికా? విసురుగా ఆ చేతిని విదిల్చి కొట్టి, లేక నీ ముష్టి కంపెనీలో పనిచేయడానికి అనుకున్నావా? కోపంగా Stella, yes this is Stella, top మోడల్ని. నువ్విస్తున్న ఆఫర్ని నేను రిజెక్ట్ చేస్తున్నా. ఎందుకో తెలుసా? ఈ స్టెల్లా ప్రాణం పోయేంతవరకు అరవింద్తోనే ఉంటుంది. Good bye, thanks for your offer అని చెప్పి వెళ్ళిపోతుంటే, ఏముందే వాడిలో, కుక్కలా వాడి వెంట పడుతున్నావు. ఒక పక్క పెళ్లి చేసుకుని పెళ్ళాన్ని నడిపిస్తూ మరోవైపు నీతో సరసాలు సాగిస్తున్న వాడితో కలిసి ఉండడానికి సిగ్గులేదా?
వెనక్కి తిరిగి నవ్వుతూ అస్సలు లేదు, ఇన్ఫ్యాక్ట్ చాలా గర్వంగా ఉంది, ఎందుకంటే అరవింద్కి తల్లికి చెల్లికి తేడా తెలుసు అని పౌరుషంగా చెప్పి వెళ్ళిపోతుంటే కోపంగా తనని చూస్తూ నేత్ర దగ్గరికి వెళ్ళాడు విక్రమ్. What Vicky, ఏం చేస్తున్నావు నువ్వు? ఆ స్టెల్లాకి మన కంపెనీలో ఆఫర్ ఇస్తున్నావా? అంటే నేత్ర, ఇది బిజినెస్ డీల్. ఏదైనా కానీ రైవల్ కంపెనీతో ఉన్న మనిషిని మన కంపెనీలోకి తెచ్చుకోవాలనుకోవడం కరెక్ట్ కాదు. అంటే నేత్ర, బిజినెస్లో ఇవన్నీ కామన్. బట్ నువ్వు అలా చేయకు విక్కీ, ఇది కరెక్ట్ కాదు. మనం స్వతంత్రంగా పైకి రావాలి కానీ ఇలాంటి అడ్డమైన వాళ్ళ వల్ల కాదు అనడంతో ఓకే ఓకే కూల్, ఇంకోసారి చెయ్యనులే అని నెమ్మదిగా మాట్లాడుతూ తనని కూల్ చేశాడు విక్రమ్.